అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సిరివెన్నెల యాభై ఏడవ భాగం. రచయిత వనజ గారు. అర్జున్ తప్పకుండా సిరి వాళ్ళను అంత ఈజీగా వదిలేస్తాననుకుంటున్నావా? ఖచ్చితంగా వాళ్ళ ట్రీట్మెంట్ వేరే ఉంటుందని అర్జున్ చెప్పేంతలోనే సిరి కళ్ళు తిరిగి పడిపోయింది. సిరి నీకేమైందంటూ అర్జున్ సిరిని పిలుస్తున్నా కూడా ఆమె అలాగే కిందకు పడిపోయింది. ఆమెను అలాగే ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకెళ్లి పడుకోబెట్టాడు అర్జున్. వెంటనే పద్మ కాల్ చేయడంతో పద్మ అర్జున్ ఇంటికి వచ్చింది. అర్జున్ నువ్వు కాసేపు బయట ఉండవా, నేను సిరిని టెస్ట్ చేస్తానని చెప్పడంతో అర్జున్ రూమ్ బయటకు వచ్చాడు. అతనికి సిరి గురించి టెన్షన్ కన్నా కుసుమ గురించి టెన్షనే ఎక్కువైపోయింది. ఇంతలో కన్నా కాల్ చేయడంతో నిషాని కూడా కాన్ఫరెన్స్లోకి తీసుకున్నాడు అర్జున్. ఏమైంది అర్జున్ అని నిషా అడగటంతో కుసుమ విషయంలో జరిగింది మొత్తం కూడా వాళ్ళిద్దరికీ చెప్పాడు అర్జున్. ఓ గాడ్, ఇప్పుడు ఎలాగా అర్జున్, మరి నీ నెక్స్ట్ స్టెప్ ఏంటి అని అడిగింది నిషా. అర్జున్ ఇంకా ఆగే పని ఏమీ లేదు, ఖచ్చితంగా సెర్చ్ చేయాల్సిందే అని చెబుతూ అతనికి నిన్న వచ్చిన ఐడియాని ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధమయ్యాడు అర్జున్. ఇద్దరికి మనం ఒకసారి మళ్ళీ మీట్ అవుదామని చెప్పి ఒక సీక్రెట్ ప్లేస్ చెప్పి ఇక తన ఫోన్ని కట్ చేశాడు అర్జున్. అంతలో పద్మ కూడా సిరిని టెస్ట్ చేసి బయటకు వచ్చింది. అప్పుడే అర్జున్ అని పిలిచింది. ఎస్ పద్మ చెప్పు, సిరికి ఇప్పుడు ఎలా ఉంది, ఏమీ కాలేదు కదా, she all right now అని అడిగేసరికి అది she perfectly all right but అని పద్మ ఇంకేదో చెప్పేలోపే ఓకే పద్మ మళ్ళీ కలుద్దాం అండ్ నీ అవసరం నాకు ఎప్పుడైనా పడచ్చు, ప్లీజ్ టచ్లో ఉండవా అని చెప్పి అర్జున్ వెళ్ళిపోయాడు. సైలెంట్గా మళ్ళీ తిరిగి రూమ్లోకి వచ్చిన పద్మ సిరి ముఖంలోని హ్యాపీనెస్ చూస్తూ సిరి అర్జున్ ఏదో ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్ళిపోయాడని చెప్పడంతో సిరి ముఖంలో కాస్త నిరాశ ఉన్నా కూడా పర్లేదండి, ఆయన చాలా ఇంపార్టెంట్ పని మీద ఉన్నాడు, నేనే ఈ టెన్షన్స్ అన్నీ అయిపోయాక ఆయనకు చెప్తానంది సిరి. పద్మ ఎందుకైనా మంచిది, మీకు మెన్సెస్ రాక జస్ట్ నెల మీద ఐదు రోజులు మాత్రమే జరిగింది, ప్రెగ్నెన్సీ త్వరగా మీకు రివీల్ అయింది కాబట్టి almost third month fourth month వరకు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పింది పద్మ. నిజమే, సిరికి ఎలాంటి సెన్సేషన్ లేవు కాబట్టి ఈరోజు కుసుమ విషయం తెలిసాక కాస్త భయపడి యాంగ్జైటీకే కళ్ళు తిరిగాయి అంతే తప్ప తనకు మెన్సెస్ రాకపోయినా కూడా ఎలాంటి డౌట్ రాలేదు. ఎప్పుడు డాక్టర్ నైంటీ పర్సెంట్ కన్ఫర్మ్ చేయడంతో సిరి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తప్పకుండా అండి, నేను జాగ్రత్తగానే చూసుకుంటాను, అర్జున్ గారు ఉండగా నాకేమవుతుంది చెప్పండి అని పద్మతో అంటుంది. అండ్ ప్లీజ్ అండి, మీరు కూడా అర్జున్ గారికి ఈ విషయం గురించి చెప్పొద్దండి, ఈ కేసు గురించి మీకు కూడా తెలుసు అనుకుంటాను, ఇదంతా అయిపోయాక ఆయనకి నేనే సర్ప్రైజ్ ఇస్తాను అని అన్నది సిరి. ఓకే, మీరు హాస్పిటల్కి వస్తే నేను ఇంకొంచెం స్కాన్ చేసి మీకు హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మేషన్ ఇస్తానని చెప్పింది పద్మ. సరే అంది సిరి. ఏ ఆడపిల్లకైనా తన అమ్మ అవ్వబోతున్న విషయం ఫస్ట్ భర్తకే చెప్పాలని ఉంటుంది. అలా చెప్తే వాళ్ళ ముఖంలో కనిపించే ఆనందం కౌంట్ అది చూసి ఆడవాళ్ళకి వచ్చే హ్యాపీనెస్ ఇన్ఫినిటీ కాబట్టి పద్మ కూడా ఆ ఫీలింగ్స్ని సిరి మిస్ అవ్వకుండా చూడాలని ఓకే నేను అర్జున్ గారికి చెప్పనులేండి అని చెప్పి ప్రస్తుతానికి బలాన్ని కొన్ని ట్యాబ్లెట్స్ ఒక ఇంజెక్షన్ చేసేసి చాలా జాగ్రత్తగా ఉండమని మరీ మరీ చెప్పి వెళ్ళిపోయింది పద్మ. ఏదో పని చేసుకుంటున్న కనకం అప్పటి వరకు ఏమైందో అనుకుంటూ రూమ్లోకి వచ్చింది. సిరమ్మ ఏమైంది, ఆవిడ డాక్టరేనా, ఎందుకు మన ఇంటికి వచ్చింది, మీ ఆరోగ్యం ఏమైనా పాడైందా ఏంటి అని అడిగిన కనకానికి అదేం లేదులే పిన్ని, కాస్త నీరసంగా ఉన్నట్టు ఉంటే ఆయన డాక్టర్ని పిలిపించారు అంతే అని చెప్పింది కనకంకి కూడా సిరి అసలు విషయం చెప్పకుండా. అయ్యో అవునా మా, నీరసంగా ఉందా, సరే ఈ రోజు నుంచి కొన్ని రోజులు నువ్వు అసలు ఏ పని చెయ్యకు సరేనా, నేనే అంతా చూసుకుంటాను, ముందైతే నీకు ఏదైనా పళ్ళరసం తీసుకొని వస్తాను ఆగు అని అంటూ కనకం అక్కడి నుంచి వెళ్ళిపోతే సిరి మాత్రం తన పొట్ట మీద చెయ్యి వేసుకుని జాతరలో నాకు ఒక అవ్వతనని ఇంకా పిల్లలు లేరా అని అడగడం అవన్నీ గుర్తుకొచ్చి ఇప్పుడు నేను కూడా అమ్మనవుతున్నాను అని తలుచుకొని అర్జున్ గారు మనకు ఒక బుల్లి పాపను బాబును పుడతారు అంటూ కడుపు మీదే అలానే ముసురుకుంటూ పడుకుంది సిరి. అర్జున్ కన్నా నిషాలని మీట్ అవ్వడానికి వెళ్ళి అసలు కుసుమ విషయంలో ఏం జరిగిందో చెప్పాడు. మనం లేట్ చేస్తే ఇంకా చాలా ప్రమాదం జరుగుతుంది. ఆ ఎంపీ నరేంద్ర చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇంకో రెండు రోజుల్లో వాళ్ళ అమ్మాయిల్ని షిప్పింగ్ చేసేస్తున్నారంట. మనం ఏం చేసినా ఈలోపే చేయాలని అర్జున్ చెప్పాడు. మరి ఏం చేయమంటావు అర్జున్ అని అడిగారు కన్నా నిషా. నిషా నాకు ఒక ఐడియా వచ్చిందిరా, దీనికి మీ హెల్ప్ కావాలి ప్లీజ్ అంటూ అర్జున్ నిషా చేతులు పట్టుకోవడంతో ఏ అర్జున్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మనం ఈ వృత్తిలోకి వచ్చిందే సమాజ సేవ కోసం, అలాంటిది నువ్వు నన్ను ఇంతగా రిక్వెస్ట్ చేయాలా, ఇంతమంది అమ్మాయిని కాపాడడానికి నన్ను హెల్ప్ చేయమని నువ్వు అడగాల, నువ్వు జస్ట్ చెయ్యి అని చెప్పు చాలు, నేను నీకు ఏం కావాలన్నా నేను చేస్తాను అర్జున్, అంతేకాని నువ్వు నన్ను ఇంతలా రిక్వెస్ట్ చేయడం ఏం బాగోలేదు, ఆ అవసరం కూడా లేదు, చెప్పు నేనేం చెయ్యాలి అని అడిగింది నిషా. కన్నా కూడా ప్లాన్ ఏంటి అర్జున్ అని అడిగాడు అర్జున్తో. ప్రజెంట్ మనకు వాళ్ళు అమ్మాయిల్ని ఎక్కడ దాచిపెడుతున్నారో, కిడ్నాప్ చేసి ఎక్కడ పెట్టారో కూడా తెలియదు కాబట్టి అది తెలియాలంటే వైజాగ్ మొత్తం కూడా సర్చింగ్ చేయడం కనుక్కోవడం అనేది చాలా long process, minimum five days one week అయినా పడుతుంది. ఇప్పటికిప్పుడు కావాలంటే మనకు తెలిసిన వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా వాళ్ళ గ్రూప్లోకి వెళ్ళాలి. వాడు చాలా తెలివిగా జాబ్ పేరుతో అమ్మాయిని రమ్మని చెప్పి ఇలా చేస్తున్నాడు కాబట్టి మనమే వెళ్ళి వాడికి దొరికిపోయినట్టు ఉండాలి, కానీ వాళ్ళల్లో మన మనిషి ఉండాలి. వీళ్ళు ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక మనకు షేర్ చేయొద్దు, చేస్తే మనము ఏదైనా ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వడానికి ఉంటుంది. కాబట్టి నిషా నువ్వు అలా వెళ్ళి వాళ్ళకి చిక్కిపోవాలని అర్జున్ చెప్పడంతో ఇద్దరు అర్జున్ వంక చూశారు. అంటే మనం ఎవరినైనా మాట్లాడి పంపిస్తే వాళ్ళు వాళ్ళతో ఫైట్ చేయలేరు, బట్ నిషా ట్రైన్డ్ ఏసీపీ కాబట్టి తనకి సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోగలదు, తన మీద అటాక్ ఏమీ జరగకుండా ఆపగలదు. And one more thing, Nisha ఇంకా ఏసీపీగా పోస్టింగ్ అవ్వలేదు కాబట్టి తను ఎవరికీ కూడా తెలియదు, ఎటువంటి అనుమానము రాదు కాబట్టి Nisha can you help me అని అర్జున్ ఒక విధంగా నిజంగానే రిక్వెస్ట్ చేస్తున్నట్లుగా అడగటంతో నిషా అర్జున్ ఖచ్చితంగా నీకు నేను హెల్ప్ చేస్తానని చెప్పింది. కన్నాకి ఒక పక్క భయంగా ఉన్నా కూడా నిషా నిజంగా చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకమే అని అతనికి తెలుసు కాబట్టి ఎయిటీ పర్సెంట్ ఇష్టంతోనే ఒప్పుకొని ఆమె భుజం మీద చెయ్యి వేసి మెల్లగా తట్టాడు. అది చూసిన అర్జున్, కన్నా I understand your feelings but try to understand the situation. Nisha also he is a trained A C P. ఏం జరిగినా కూడా తన వెనకే మనం ఉంటాం కదా, తనకి ఏం కాకుండా చూసుకోవడానికి నాది బాధ్యత అని చెప్పడంతో కన్నా ఓకే అర్జున్ అన్నాడు. బట్ అర్జున్ ఇప్పుడు మనం ఎలా వాళ్ళు కిడ్నాప్ చేసే లొకేషన్ ట్రేస్ చేయడం అని నిషా అడగటంతో వాళ్ళు కిడ్నాప్ చేసిన అమ్మాయిలు మనకి ఎగ్జాక్ట్గా తెలియదు కాబట్టి వాళ్ళలో కుసుమ ఉంది, కుసుమ ఫోన్ ట్రాక్ చేస్తే మనకి వాళ్ళ నుంచి వచ్చిన నెంబర్స్ తెలుస్తాయి కదా అని చెప్పాడు అర్జున్. మరి కుసుమ ఫోన్ని బట్టి లొకేషన్ ట్రేస్ అవుట్ చేస్తే తెలిసిపోయేది కదా అర్జున్ అని అడిగాడు కన్నా. అది కూడా అయిందిరా, బట్ వాళ్ళ ఫోన్ కంప్లీట్లీ స్విచ్ ఆఫ్ చేసి తన లొకేషన్ని స్టిల్ ఆ బస్ స్టాప్లోనే చూపిస్తున్నట్టుగా చేశారని చెప్పాడు అర్జున్. ముగ్గురు నిరాశకు గురయ్యారు. కానీ వెంటనే అర్జున్ కంట్రోల్ రూమ్కి కుసుమ ఫోన్ నెంబర్ పంపించి ఆ నెంబర్కి incoming and outgoing data మొత్తం కూడా ఇవ్వమని అడిగాడు ఇన్ హాఫ్ అన్ అవర్లో. అలాగే సార్ అని అంటూ చెప్పి కంట్రోల్ రూమ్ వాళ్ళు కాల్ పెట్టేయడంతో అర్జున్, కన్నా, నిషా ఇంకా ప్లాన్స్ గీయడం స్టార్ట్ చేశారు. ఏమేం చేయాలా అని అనుకుంటూ అరగంటలో అతనికి మొత్తం కాల్ లిస్ట్ని పీడిఎఫ్ ద్వారా అర్జున్కి వాట్సాప్ చేయడంతో హా ఎస్ అని అనుకుంటూ మొత్తం కాల్ డేటాని ఓపెన్ చేసి చూశాడు. అందులో మ్యాక్సిమం నరేష్, సిరి నెంబర్, కుసుమ వాళ్ళు ఇంట్లో నెంబర్స్ మాత్రమే ఎక్కువగా ఉన్నాయి. అవన్నీ ఫీడ్ అయి ఉన్నాయి. కానీ కొన్ని నెంబర్స్ మాత్రం చాలా ఫ్యాన్సీగా ఉండడంతో వాటిని ఒక పక్క నోట్ చేసుకున్నాడు అర్జున్. దాదాపు నాలుగైదు కొత్త నెంబర్లు ఉన్నాయి. అర్జున్ రెండు కొత్త ఫోన్స్ అలాగే రెండు కొత్త సిమ్స్ వేరే వాళ్ళ పేర్ల మీద తీసుకొచ్చాడు. ఒకటి నిషాకి ఇవ్వడానికి, ఇంకొకటి తమ దగ్గర ఉండడం కోసం. నిషాకి ఇచ్చిన ఫోన్తో ఆ నాలుగైదు నెంబర్లలో ఒక్కొక్క నెంబర్కి డయల్ చేస్తూ ఉన్నాడు అర్జున్. అందులో మూడు నెంబర్లు అవుట్ ఆఫ్ సర్వీస్ అని రావడంతో ఇక చివరి ప్రయత్నంగా నాలుగో నెంబర్కి కాల్ చేశాడు అర్జున్. అవతలి వారు హలో అని అనగానే వెంటనే ఫోన్ నిషాకి ఇచ్చేశాడు అర్జున్. రాబర్ట్ భయ్యా అందరినీ షిఫ్ట్ చేసేసానంటూ అమ్మాయిలను ఒక పెద్ద ట్రక్లోకి ఎక్కించి డే టైంలో ఎవరికీ తెలియని సీక్రెట్ గెస్ట్ హౌస్ వైజాగ్కి అవుట్స్కట్స్లో ఉన్న అందులోకి షిఫ్ట్ చేసేశాను అని చెప్పాడు సలీం. హా సలీం, చూసావు కదా, తగ్గలేదు కదా ఇంత జరుగుతున్నా కూడా ఆ ఏసీపీ అని అన్నీ ముడుచుకొని కూర్చున్నాడని చెప్పి నవ్వుతూ విస్కీని గ్లాస్లో వంపుకొని తాగుతూ ఉన్నాడు రాబర్ట్. అన్న డీల్ మాట్లాడడానికి ఇంకా కొంతమంది తక్కువ ఉన్నారు, ఏం చేయమంటావు అని అడిగాడు సలీం రాబర్ట్ని. మన బ్యాచ్ని పంపించి ఇంకొక ఇద్దరు అమ్మాయిల్ని దొరికిన వాళ్ళని దొరికినట్లుగా తీసుకొని రమ్మను అని చెప్పాడు రాబర్ట్. కానీ ఈ పెళ్లిగాని అమ్మాయిల గ్రూపులో అందరూ సరిపోయారన్నా, ఇక హౌస్ వైఫ్సే తక్కువగా ఉన్నారని సలీం చెప్పడంతో వాళ్ళని తీసుకొని రమ్మనరా అంటూ సెట్ కాల్ చేయడంతో బిజీ అయిపోయాడు రాబర్ట్. అంతలో అతని ఫోన్కి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి హలో అన్నాడు సలీం. అర్జున్ సూటిగా నిషా వంక చూడడంతో అలా పోలీస్ కమ్యూనికేషన్ అర్థమయ్యి హలో గుడ్ ఆఫ్టర్నూన్ సార్ అని అంది నిషా తనకి అర్జున్ ఫోన్ ఇచ్చిన వెంటనే. May I know who is this అంటూ ప్రొఫెషనల్గా మాట్లాడాడు Salim. Sir, this is Subbamma from Hanumalanka. I completed degree. I want work, my friend given ఈ నెంబర్ అని అంది నిషా. ఆమె స్లాంగ్కి పక్కనే ఉన్న నిషా పడి పడి నవ్వాడు కన్నా. అతన్ని కోపంగా చూస్తూ గిచ్చి గిచ్చి పెట్టింది నిషా. నిషా ఇంగ్లీష్ని తట్టుకోలేక సలీంని are you Telugu అని అడిగాడు. ఎస్సు ఎస్సు సార్ అని హుషారుగా అన్నట్టు అంది నిషా. ఓకే, మీకేం కావాలో చెప్పండి అని అడిగాడు సలీం. సార్, నేను డిగ్రీ అయిపో చేశాను, జాబ్ కావాలి. మా ఫ్రెండ్కు చెప్పి నేను ఏడుస్తూ ఉంటే జాబ్ లేదని అదేమో ఈ నెంబర్ ఇచ్చి ఓ పాలి కాల్ చేయవే, వాళ్ళు జాబ్ ఇచ్చేస్తారు అని చెప్పింది. అందుకే నేను మీకు ఫోన్ చేశాను అని నిషా చెప్పడంతో సలీం తన మనసులో కౌంట్ పెరిగిందనుకుంటూ అవునా, అయితే మీరు రేపు ఆఫీస్కి ఇంటర్వ్యూకి వచ్చేయండి. మీరు మా స్కిల్స్ని మ్యాచ్ చేసే విధంగా ఉంటే కనుక మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుందని చెప్పాడు. అదేంటండి, ఈరోజు ఫోన్ చేస్తే రేపు ఇంటర్వ్యూ, నా రెజ్యూమ్ తీసుకోవడం, దాన్ని షార్ట్ లిస్ట్ చేయడం అవన్నీ ఏవి ఉండవని అడిగింది నిషా. దాంతో గతుక్కుమన్న సలీం ప్రజెంట్ మాకు చాలా ఎంప్లాయీస్ అవసరం ఉంది, అందుకే అందరికీ ఇంటర్వ్యూ ఏర్పాటు చేశాం, మీరు రేపు ఆఫీస్కి వచ్చి కలవండి అని చెప్పి ఏదో ఒక ఫేక్ అడ్రస్ నిషాకు పంపించాడు. అంటే ఏ అడ్రస్ పంపించినా బస్ స్టాప్లో వీళ్ళు కిడ్నాప్ చేస్తారు కాబట్టి. అవునా మరి అని నిషా ఇంకా ఏదో చెప్పేలోపే సలీం కాల్ కట్ చేశాడు. ఇంకెక్కువ మాట్లాడినా అనుమానం వస్తుందని నిషా వాళ్ళు పంపించిన లొకేషన్ అడ్రస్ అర్జున్కి చూపిస్తూ ఇక్కడే కిడ్నాప్ జరుగుతాయి అర్జున్ అని అడిగింది. ఇది ఫేక్ అడ్రస్ నిషా, వాళ్ళు నువ్వు ఎలా వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ కిడ్నాప్ పాయింట్ అవుట్ మాత్రం బస్ స్టాప్స్ మాత్రమే కాబట్టి ఈ పాటికి నాకు తెలిసి వాళ్ళు నీ లొకేషన్ని ట్రేస్ అవుట్ చేయడం స్టార్ట్ చేసి ఉంటారని చెప్పాడు అర్జున్. అప్పటికే నైట్ అవ్వడంతో సరే రేపు కలుద్దాము, ఎర్లీగా ఇదే ప్లేస్కి రండి మీరిద్దరు కూడా అని చెప్పేసి అర్జున్ తను ఇంటికి కాకుండా స్టేషన్కి బయలుదేరి వెళ్ళిపోయాడు. చాలాసేపు అర్జున్ కోసమే చూసిన సిరి ఇక తను ఇంటికి రాడు, స్టేషన్కి వెళ్ళినట్లున్నాడు అని అనుకుంటూ అర్థం చేసుకొని కాస్త తినేసి వెళ్ళి పడుకుంది. రేపు పొద్దున్నే హాస్పిటల్కి వెళ్తే అర్జున్ గారిని తీసుకెళ్ళమని అడగాలి అనుకుంటూ వద్దులే మళ్ళీ అర్జున్ గారు బిజీగా ఉంటారు కదా, జాగ్రత్తగా నేనే హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకొని రిపోర్ట్స్తో ఆయనకి సర్ప్రైజ్ ఇస్తాను అనుకుంటూ తన పిల్లల లోకంలో నిద్రపోయింది సిరి. మరుసటి రోజు పొద్దున్న సిరి ఇంకా నిద్ర లేవలేదు. అర్జున్ ఫ్రెష్ అప్ అవుదామని ఇంటికొచ్చాడు. ఇంకా నిద్రపోతున్న సిరిని చూసి దగ్గరకు వెళ్ళి ఫీవర్ లాంటివి ఏమైనా ఉన్నాయేమో అని చెక్ చేసి ఏమీ లేవని కన్ఫర్మ్ చేసుకున్నాక ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి ఫ్రెష్ అప్ అయి మళ్ళీ కన్నా నిషాల దగ్గరికి వెళ్ళిపోయాడు అర్జున్. అతను వెళ్ళేలోపే నిషా రెడీ అయిన విధానానికి ఆమెను వెక్కిరించి నాలుగు తన్నులు తింటూ కనపడ్డాడు కన్నా. ఇప్పుడు కూడానా అని అర్జున్ సీరియస్గా అడగటంతో ఒకసారి దీన్ని చూడరా అని అర్జున్ వైపుకి నిషాని తిప్పాడు.
ఏమైందని చూసిన అర్జున్కి నిషా సిరి కుట్టించిన కాటన్ పంజాబీ డ్రెస్ వేసుకొని నూనె పెట్టుకొని వేరుగా జడవేసి నుదుటిన ఒక మీడియం సైజ్ స్టిక్కర్, దాని కింద కుంకుమ, పైన విభూది పెట్టుకొని చెవులకు వేలాడే ఏవో పిచ్చి కమ్మలు పెట్టుకొని చేతికి వంద రూపాయల లెదర్ వాచ్ పెట్టుకొని అచ్చం పల్లెటూరు పిల్లలాగా ఉండడంతో కన్నా తనని ఎగతాళి చేశాడు. అలా ఉన్న నిషాని చూసిన అర్జున్ పర్ఫెక్ట్లీ సెట్ అవుతాయి అని చెప్పి అర్జున్ నిన్న కాల్ చేసిన ఫోను నిషాకి ఇచ్చి ఇంకొక ఫోన్ని తన దగ్గర పెట్టుకున్నాడు. తన నెంబర్ నాన్న అని సేవ్ చేసి లైవ్ ట్రాకింగ్ ఆన్ చేస్తే వాళ్ళు బహుశా కనిపెట్టేస్తారేమో సెల్ లాక్కుంటే అని అన్నట్లుగా ఒక మైక్రోచిప్ అలాగే లొకేషన్ ట్రేస్ అవుట్ చేయడానికి జీపీఎస్ చిన్న డివైజెస్ నిషాకి ఇచ్చాడు ఇన్సర్ట్ చేసుకోమని. నిషా రూమ్లోకి వెళ్ళి దాన్ని డ్రెస్ లోపల ఇన్సర్ట్ చేసుకొని డన్ అర్జున్ అని బయటకు వచ్చింది. ఓకే టైం ఇప్పుడు ఏడవుతోంది. నేను కన్నా నిన్ను ఆ బస్ స్టాప్కి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే వదులుతాం. నువ్వు ఫాస్ట్గా వెళ్ళి చాలా సేపటి నుంచి అక్కడే ఉన్నట్టు యాక్ట్ చేయాలని చెప్పాడు అర్జున్. ఓకే అన్నట్టు తలూపింది. అర్జున్ బయటికి రాగానే కన్నా నిషాని గట్టిగా హగ్ చేసుకొని నువ్వు ఒక ఏసీపీ అయినా నువ్వు ఒక పోలీస్వి, అంతకు మించి నువ్వు సెల్ఫ్ డిఫెన్స్ ఫైటింగ్ వచ్చిన అమ్మాయివని నాకు తెలుసే, కానీ అన్నిటికంటే ముందు నువ్వు ఒక ఆడపిల్లవి, ఆ భయంతోనే చెప్తున్నాను, జాగ్రత్త, రిస్క్ అయితే మాత్రం ముందుకు వెళ్ళకొచ్చేసి అని చెప్పి గట్టిగా హగ్ చేసుకొని తల మీద ముద్దు పెట్టాడు. అబ్బో పెళ్లి దగ్గరికి వస్తుందన్న ప్రేమ పెరిగిపోతోందని నిషా కన్నా డొక్కల పొడిచి తిరిగి హగ్ చేసుకుంటూ నేను జాగ్రత్తగానే ఉంటానని చెప్పి ఇద్దరూ బయటికి వచ్చారు. అనుకున్నట్టుగానే నిషాని ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఆపి ఆమె బస్ స్టాప్కి వెళ్ళేంత వరకు అక్కడే ఉన్నారు. ఆ పార్టీకే నిషా అంటే సుబ్బమ్మ లొకేషన్ ట్రేస్ చేసిన సలీం ఆమె బస్ స్టాప్లోనే ఉందని కన్ఫర్మ్ చేసుకొని తన వాళ్ళకు వెళ్ళమని చెప్పాడు. అంటే ఇక్కడ అర్జున్ నిన్నటి నుండి ఆ ఫోన్కి లొకేషన్ ఆన్ చేయలేదు కాబట్టి సలీం లొకేషన్ ట్రేస్ అవుట్ చేసిన ఆమె లొకేషన్ నిల్ అని చూపిస్తోంది. బస్ స్టాప్లో దిగిన దగ్గర ఆన్ చేసింది కాబట్టి బస్ స్టాప్లో ఉన్న లొకేషన్ సలీం దగ్గరికి వెళ్ళింది. అండ్ అర్జున్కి వస్తున్న లొకేషన్ జీపీఎస్ నుండి వస్తుంది, ఫోన్ నుండి కాదు. నిషా బస్ స్టాప్లో దిగిన పది నిమిషాలకే ఒక పెద్ద లారీ అటువైపు రోడ్డుకు వచ్చి ఎవరికి కనబడకుండా అడ్డం నిలబడింది. ఈ గ్యాప్లోనే ఇంకో బ్లాక్ కలర్ సుమో వచ్చి నిషా ముందు ఆగి తనని అడ్రస్ అడుగుతున్నట్టు విధంగా కర్చీప్తో ఆమెకి క్లోరోఫామ్ పెట్టేశారు కిడ్నాప్ చేయడానికి. ఇటేమో సిరి టైం తొమ్మిది అవడంతో ఇంకా హాస్పిటల్ వెళ్దాం అనుకుని తన దగ్గర ఉన్న మనీ ఇంకా అవసరమవుతుందని అర్జున్ కార్డ్ తీసుకొని పద్మ హాస్పిటల్కి ఒంటరిగా బయలుదేరింది అర్జున్కి చెప్పకుండా. సో ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు ప్రమాదంలో పడబోతున్నారు, ఎవరికి హాని కలగబోతుంది, సిరి కూడా కిడ్నాప్కి గురవబోతుందా తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.